హ్మ్.
ఎందుకంటే అవినాష్ రెడ్డి పేరుతో జగన్ని టార్గెట్ చేస్తున్నారు వాళ్ళు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
అవినాష్ రెడ్డిది టార్గెట్ ఏముంది, అతనేం పార్టీ అదే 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 అవి ముందైతే అసలు జగన్నే అన్నారు కదా, ఫస్ట్ jagan అని, తర్వాత కాలంలో ఇక ఏమనుకున్నారు మరి చెల్లెళ్ళు, జగన్ని తగ్గించి కాపాడుతున్నాడు అన్న పాయింట్.
అంటే అవినాష్‌ని కాపాడుతున్నాడనేది కానీ నేరస్తుడు ఈయననే కదా! వీళ్ళేసే అభియోగం. హ్మ్. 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 హ్మ్.
ముందైతే jagan అన్న పాయింటే కదా రైజ్ చేసింది.
హ్మ్.
తెలుగుదేశం ఎప్పటికి కూడా ఏమంటది, jagan హంతకుడు అని చెప్తుంది, అంతేగాని అవినాష్ రెడ్డి హంతకుడిని కాపాడుతున్నాడు ఈ మధ్య బిగించేశారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మొన్నటిదాకా జగనే జయించాడు బాబాయిని, who killed బాబాయ్ అంటే ఏంటి పదం, ఎందుకు పదే పదే చంద్రబాబు గారే పెద్ద పెద్ద కేకలతో అరుపులతో మాట్లాడుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళ మనసులో కూడా jagan అనేది లేదేమో. ఎందుకంటే 'వివేకం' సినిమా చూస్తే <chuckles> అంతా కూడా jagan పాపం ఏం తెలీదన్నట్టుగానే అందులో స్టోరీ అంతా రూపొంది. అంటే వీళ్ళకి తెలియకుండా సినిమాలు తీయరు గదా! ఒకవేళ నిజంగా మనసులో ఉండుంటే అందులో జగన్‌నే దోషి కింద పెట్టుండేవారేమో మేబీ.
అంటే అక్కడ దాంట్లో భారతీ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కోసం ప్రయత్నించారు తప్పించి, ఆడు ఎవడో కొంచెం సెక్సువల్ ఇంపార్టెంట్ అన్న అయి ఉండాలా ఆ సినిమా తీసినటువంటి వాడు, లేకపోతే కనుక సెక్సువల్ పెర్వర్టెడ్ అన్న అయి ఉండాలి, లేదంటే గనక ఏ భార్య చేతను మోసపోయినోడో, లేకపోతే ఏ ఆడవాళ్ళ చేత మోసపోయినోడో అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళ పట్ల విపరీతమైనటువంటి, అదే నేను అనేది, ఆడవాళ్ల పట్ల విపరీతమైనటువంటి ద్వేషం కలిగినటువంటి వాడు తయారు చేసినటువంటి స్టోరీగా ఉంది తప్పించేది రియాల్ రియలిస్టిక్గా ఉందా?
అంటే భారతి కూడా ఒక కీలక సూత్రధారి అన్నట్టుగానే వాళ్ళు స్టోరీ రాసిండ్రు వాళ్ళు. హ్మ్. హ్మ్. అదేలే. హ్మ్.
అక్రమ సంబంధాలు అంటగట్టి దానికోసం మాట్లాడినటువంటి కోణంలో రాసుకొచ్చారు ఆ సినిమాని చూస్తే.
అదేలే. హ్మ్. అదే. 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 అదే.
దాన్ని ఓన్లీ లేడీ పాయింట్ని బేస్ చేసి సెక్స్ అండ్ క్రైమ్ బేసిస్ మీద సక్సెస్ కావాలని చూసుకున్నారు. అది దాన్ని నేరేషన్ అదే అనేది ఆ మెసేజ్లో ఈ మెసేజే వచ్చిందంట.
హ్మ్. అంటే సినిమాల ద్వారానే ఒక మెసేజ్ ఇచ్చేస్తారు గదా! అందులో అది లేదు కదా! నేననేదది. అదే. అదే.
వాడికి ఆ తీసినటువంటి వాడికి jagan మీద ద్వేషం కంటే భారతీయ మీదన వేరే ఫీలింగ్ ఉన్నట్టు అతనికి.
అవును. ఆ! అదే. ద్వేషం గాని, కోపం గాని ఏదోటి సంథింగ్ ఉంది.
అది ఆ కసి ద్వేషం కోపం కూడా కాదు, వేరే దరిద్ర బుద్ధి ఉంది ఏదో, ఆ కసి తీర్చుకుంటున్నాడు అంతే.
హ్మ్. అదా? హ్మ్. అదే. అదే. హ్మ్. ఆవిడే ఆవిడ క్యా